ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు అందించే సందేశం ఏమిటంటే కనుక, తల్లి జరగకూడనిదే జరుగుతుంది, నేను కూడా నిన్ను ఆపలేకపోతున్నాను, తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావు, ఒక్క అవకాశం ఇస్తాను, ఇకపై నీ కష్టమే తల్లి అని చెప్తున్నారు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఈ జరగకూడనిదే జరుగుతుంది, నేను ఆపలేకపోతున్నాను అని చెప్పి దేని గురించి మాట్లాడుతున్నావో నీకు అర్థం కావటం లేదు కదా. అయినా కూడా తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావు, ఒక్క అవకాశాన్ని ఇస్తున్నాను, ఇకపై నీ కష్టమే ఇష్టమే తల్లి, చెబుతున్నాను జాగ్రత్తగా విను. ఎందుకంటే కనుక నీ యొక్క ఒక్క అవకాశాన్ని నేను నీకు ఈ సందేశం రూపంలో ఇస్తున్నాను. మళ్ళీ కనుక నువ్వు తెలిసి కూడా ఇదే తప్పు చేస్తున్నావు అంటే ఇకపై నీ ఇష్టమే. ఎందుకంటే కనుక ఎప్పుడైనా కానీ ఒక తప్పు జరుగుతుంది అన్నప్పుడు అది తప్పు అని తెలిసినప్పుడు దాన్ని వెంటనే వదిలేస్తే అయ్యో తెలుసో తెలియకో చేసింది కదా అని చెప్పి చాలామంది కూడా క్షమాపణతోటి ఆ తప్పుని వదిలేస్తూ ఉంటారు. కానీ అది తప్పు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను చేస్తే వారికి తెలిసి కూడా చేస్తున్నారు, ఎవరి పాపాన వారే పోతారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇది పైకి మానవులు అనలేకపోయినా కానీ మనసులో అనుకున్నటువంటి మాటలు అయితే ఇవే కదా. అయితే ఇప్పుడు నేను దేని గురించి అయితే మాట్లాడుతున్నానో నీకు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అంటేనే నేను చెప్పే ఈ చిన్న కథను విను. ఇప్పుడు ఈ కథ వినడం ద్వారా నువ్వు చేస్తున్న తప్పు ఏంటి అనేది నీకు పూర్తిగా తెలుస్తుంది. ఇది నీ జీవితానికి సంబంధించిన కథ. అయితే ఈ కథలోనే నీకు పూర్తిగా ఏ తప్పు చేయకూడదు అనేది కూడా తెలుస్తుంది. ఇది కూడా నీ జీవితంతోనే ముడిపడి ఉంటుంది. అర్థమైంది కదా? అయితే కథను చెప్తా, జాగ్రత్తగా వినండి. ఒక ఊరిలో కోటి అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పక్క ఊరిలో లేదంటే ఇంకొంచెం దూరం ఊర్లో ప్రయాణం చేయడానికి ఒక చెప్పి ఒక రైలు అయితే ఎక్కుతాడు. రైలు ప్రయాణం కాబట్టి చాలామందికి కూడా ఇష్టం ఉంటుంది. కొంతమందికి ఏమో చాలా బోరుగా ఉంటుంది. అంతసేపటి కూర్చోవాలి అంటే ఆ అబ్బాయి కూడా కొంచెం బోరు కొడుతూ ఉంటాడు.
అలా కిటికీ వల్లే చూస్తూ ఎలాగో కళ్ళని కొంచెం కిందకి వాలిస్తే ఇక రెండు సీట్లకి దూరంగా ఒక పరుసు అయితే కనిపిస్తుంది ఆ అబ్బాయికి. ఎవరబ్బాయి ఇక్కడ పరుసు పడేసుకున్నారు అని చెప్పి ఆ పరుసును చేత్తో తీసుకొని ఆ పరుసును ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక 400-500 కాగితాలు, ఒక 2-3 200 కాగితాలు, ఇక 4 5 లేదంటే 6 ఉంటాయి అనుకుంటా. 100 కాగితాలు అయితే ఒకదానికొకటి ఖచ్చితంగా అమర్చబడి లైన్లో పెట్టి అయితే ఉంటారనమాట. తరువాత శ్రీకృష్ణుడు అర్జునికి గీతోపదేశం చేసుకున్నటువంటి ఫోటో నువ్వు ఎప్పటికైనా కానీ చూసే ఉంటావు. అర్జునుడి కింద శ్రీకృష్ణుడు మోకాళ్ళ మీద కూర్చుని ఉంటాడు. ఈ శ్రీకృష్ణుడు అభయంతో ఇస్తున్నట్లుగా ఉన్న ఫోటో అయితే ఆ యొక్క పర్సులో ఫోటో పెట్టుకొని ప్లేస్లో అయితే పెట్టి ఉంటుందన్నమాట. అదంతా కూడా పరిశీలిస్తూ ఉంటాడు. అలా పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన, దాదాపుగా 63-64 సంవత్సరాలు ఉంటాయి, ఒక పెద్ద ఆయన ఏదో పోగొట్టుకొని వెతుక్కుంటూ వస్తున్నట్లుగా వచ్చి ఈ అబ్బాయి చేతిలో ఉన్న పర్సును చూసి అది నాదే బాబు అని చెప్పి అంటాడు. ఈ అబ్బాయికి అనుమానం వస్తుంది. అతని యొక్క వేషధారణ చూస్తే ఒక బిచ్చగాడిలాగా ఒక కోటికే అనిపిస్తాడు. ఎందుకంటే చాలా పాతబడిపోయిన బట్టలు, మాసిన గడ్డం, అంటే అతనిలో ఒక దర్జా తన అనేది కనిపించక పరుసులో దాదాపుగా చూస్తే కొన్ని 4-5 వేల రూపాయలు ఉంటాయి కదా. అన్నీ లెక్క పెట్టుకుంటే ఇలా ఇంత డబ్బున్న వ్యక్తి ఇటువంటి బట్టలు వేసుకొని ఉంటాడా? ప్రయాణం చేసేవాళ్ళు ఇదని ఇంతని ఎవరికైనా సహజంగా అయితే అనుమానం వస్తుంది కదా. అలాగే ఈ కోటికి కూడా అనుమానం వచ్చిందనమాట. సరేనండి, మీ పరుసు అంటున్నారు కదా, మీ పరుసు అని చెప్పి నేను ఎలా నమ్మాలి? నమ్మి మీ చేతుల్లో అది ఎలా పెట్టాలి? నేను ఒకవేళ ఎవరైనా ఇది పోగొట్టుకొని ఉండొచ్చు కదా, మీరు డబ్బు కోసం అబద్ధం ఆడుతూ ఉండొచ్చు కదా, ఎలా నమ్మేది అంటే, అయితే నీకు నమ్మకం కుదరట్లేదు కదా బాబు, నేను నీకు ఒక చిన్న మాట చెప్తాను, కొంచెం సమయం అయితే పడుతుంది, నీకు ఇబ్బంది లేదు కదా, ఇక్కడ కూర్చొని మాట్లాడుతాను అంటే ఆ కోటి కూడా అనుకుంటున్నాను అనమాట. సరే, ఎలాగో నేను ప్రయాణం చేయాల్సింది ఒక గంట గంటన్నర టైం పడుతుంది కదా, అనవసరంగా ఈ సమయంలో నాకు బోరు కొట్టకుండా ఈయన కొంచెం సేపు మాట్లాడటానికి దొరికాడు. ఈ పరుసు నాకు చివరి వరకు విన్న తరువాత అతనిదే అని అనిపిస్తే అతనికే ఇచ్చేస్తాను, నాకేం అవసరం లేదు అనుకొని మనసులో అనుకొని ఏం చెప్పాలి అనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏం చెప్తాడంటే కనుక, నేను 10వ తరగతి చదివేటప్పుడయ్యా నాకు బాగా గుర్తుంది, నేను బాగా చదువుతున్నాను, మంచి మార్కులు వస్తున్నాయి అని నేను పబ్లిక్ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా పబ్లిక్ ఎగ్జామ్లో కూడా నాకు ఫస్ట్ క్లాస్ పాస్ అవ్వాలి అని చెప్పి మా నాన్న నాకు ఎంతో ప్రేమతోటి ఇష్టంతో ఈ పరసు కొనిపించాడు. అప్పుడు నాకు అమ్మా నాన్న అంటేనే పిచ్చి, ఇక వేరే ఎవరు కూడా నా ప్రపంచం కాదు, నా లోకం కాదు, వారే నాకు దేవుళ్ళు. వారికి చెప్పకుండా ఏ పని కూడా నేను చేయలేదు. వారు నాకు ఎంత పని చెప్తే ఆ పని చేసేవాడిని. అందుకని వారు నా మీద ఇష్టాన్ని ఒక ఫోటో రూపంలో చూపించదలుచుకొని ఆ అమ్మా నాన్న ఇద్దరూ కూడా కలిసి ఉన్న ఫోటోని తీసుకొని ఈ పర్సులో పెట్టుకుంటున్నాను అంటే, అవునా, అయితే ఈ పర్సులో మీ అమ్మా నాన్న ఫోటో ఉంటుంది కదా, అయితే ఇందులో లేదండి, ఇది మీ పర్సు కాదండి అంటాడు కోటి. పూర్తిగా చెప్పేది విను. ఇప్పుడు ఆ యొక్క పర్సులో ఆ ఫోటో లేదు. ఎందుకంటే కనుక నేను 10th class మంచి మార్కులతో పాస్ అయ్యాను. ఎప్పుడైతే ఇంటర్మీడియట్లోని అడుగు పెట్టానో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ అబ్బాయి చాలా చక్కగా ఉన్నాడు, భలే అందంగా ఉన్నాడు, చాలా అందంగా మాట్లాడుతున్నాడు, బాగా చదువుతున్నాడు కూడా, 10th క్లాస్లో మంచి మార్కులు కూడా వచ్చాయంటే ఆ వయసు అటువంటిది కదా. ఆ వయసులో అందరూ కూడా నన్ను ఒక హీరోలాగా చూసేవారు. ఆ తరువాత నిదానంగా అమ్మా నాన్న మీద ఉండే ప్రేమ అనేది తగ్గుతూ వచ్చి నా మీద